బెంగళూరు నుండి లేదా ఆంధ్ర నుంచి శ్రీరంగం వెళ్ళాలి అని అనుకుంటే మైసూర్ నుంచి అయితే డైలీ ట్రైన్ ఉందండి. అది కింగేరిలో ఆగుతుంది, అలాగే బెంగళూరు సెంట్రల్లో కూడా ఆగుతుంది, హొసూరులో కూడా ఆగుతుంది. మేమైతే ఎలక్ట్రానిక్ సిటీ నుంచి బయలుదేరాం కాబట్టి ఇటు సైడ్ హొసూరులో అయితే ఎక్కామండి. మీరు ఎలక్ట్రానిక్ సిటీ నుంచి కనుక వెళ్ళాలి అని అనుకుంటే ఎలక్ట్రానిక్ సిటీలోనే హోసూరు బస్సు అయితే ఎక్కేయండి. మేము అట్లా కాకుండా ఆటోలో వెళ్ళాము అత్తిబెల్లి వరకు. అక్కడ బార్డర్ ఉంటుంది కదండి, ఆంధ్ర కర్ణాటక బార్డర్, అక్కడికైతే క్యాబ్లు ఈ ఆటోస్ అవన్నీ not allowed అంట.
అత్తిబెల్లి దగ్గర టోల్గేట్ ఉంటుంది కదండి, అక్కడైతే మీరు బస్సు ఎక్కేసి హోసూరు వరకు అయితే వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి రైల్వే స్టేషన్కి ఒక ఆటో తీసుకుని ఆటోకి వెళ్ళిపోవాలి. ట్రైన్ ఎక్కిన తర్వాత అయితే మేము తిరుచిరాపల్లి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ రోడ్డు క్రాస్ చేసిన తర్వాత బస్సులన్నీ అక్కడికి వస్తాయండి. నెంబర్ వన్ బస్సులో అయితే మనం వెళ్ళాలి శ్రీరంగం. శ్రీరంగంలో కూడా రైల్వే స్టేషన్ ఉంటుంది కానీ కాకపోతే ఇక్కడైతే ఎక్కువ ఫెసిలిటీస్ అవి బాగుంటాయి కాబట్టి తిరుచిరాపల్లిలోనే ఎక్కువ దిగుతారు. తర్వాత అయితే అక్కడైతే కావేరీలో కావేరీలో స్నానం చేయాలనుకుంటే ఒకసారి వాటర్ ఉన్నాయో లేదో తెలుసుకుని వెళ్ళండి. ఒక్కొక్కసారి సరిగ్గా వాటర్ కూడా ఉండదు. లేదు అని అనుకుంటే తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్లోనే వెయిటింగ్ రూమ్ ఉంటుంది కదండి, దాంట్లో మనం రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు అనమాట టెంపుల్కి. టెంపుల్ అక్కడ కూడా కావేరీ రివర్కి అది బస్సు వెళ్తుందండి. మనం సరిగ్గా అడగకపోయినా వాళ్ళకి సరిగ్గా అర్థం కాకపోయినా కొంచెం కొంచెం నడవాల్సి వస్తుంది. అలాగే ఆంధ్ర నుంచి కనుక రావాలి అని అనుకుంటే ఒక్కొక్కసారి ఫ్రైడే ఫ్రైడే ఉంటుందండి హౌరా నుంచి ట్రైన్. అది విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడలో అయితే ఆగుతుంది. అలా కాదు అని అనుకుంటే చెన్నై నుంచి కూడా రావచ్చు. మీరు చెన్నై వచ్చేసి చెన్నై నుంచి తిరుచిరాపల్లి కూడా రావచ్చు. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్లో అయితే ఫేమస్ ఏంటంటే ఇది రాజగోపురం అండి. ఈ రాజగోపురం అయితే రెండు వందల ముప్పై ఆరు ఫీట్స్ ఉంటుందండి. దీంట్లో అయితే పదమూడు అంతస్తుల్లాగా నిర్మించారు దీన్ని. ఈ టెంపుల్ వచ్చేసి నూట యాభై ఆరు ఎకరాల్లో స్థాపించారు. అలాగే ఏడు ప్రాకారాలు ఉంటాయి. అలాగే ఇరవై ఒక్క గోపురాలు కూడా ఉంటాయి. ఇండియాలోనే ఎత్తైన గోపురంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇది కావేరీ రివర్ చుట్టూ ఒక ఐలాండ్ లాగా ఉంటుందండి ఈ టెంపుల్ చుట్టూరును. అలాగే విష్ణుమూర్తికి ఉన్న నూట ఎనిమిది విష్ణు ఆలయాల్లో ఇది అత్యంత ప్రధానమైనదండి.
ఇక్కడైతే విష్ణుమూర్తిని పెరియార్ పెరిమళ్ళ అని అంటారండి. ఇక్కడ శ్రీరంగనాథుడు శయన రూపంలో, భుజంగ శయన రూపంలో మనకి దర్శనమిస్తారు. విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుందండి. లోపల భూలోకంలో వైకుంఠంలాగా ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని అయితే తాయారు రూపంలో పూజిస్తారండి. ఈ టెంపుల్ని చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు డెవలప్ చేశారు. ఇక్కడ ఇరవై ఒక్క గోపురాలను కూడా మనం చూడొచ్చండి లోపలికి వెళ్ళిన తర్వాత టోకెన్ తీసుకుని. ఇక్కడ గరుడ దేవుడు ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంటారండి. ఈ టెంపుల్లో అయితే నేతి అరిసెలు అయితే చాలా ఫేమస్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఓం నమో నారాయణాయ.